Medak parliament నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. నేను మీ రఘునందన్ రావు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆదేశాల మేరకు మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా రేపు అనగా తేదీ 18వ తేదీ సాయంత్రం మెదక్ పట్టణంలో నేను వేయబోతున్నటువంటి నామినేషన్ కార్యక్రమానికి నా ఆత్మీయ కుటుంబ సభ్యులైన మీరందరూ కూడా ప్రేమ ఆదరాభిమానాన్ని పంచుతూ తరలి రావాలని మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలనాడు రామ మందిర నిర్మాణం కోసం కరసేవ కోసమై ఇంటికొక ఇటుకను ఎట్లయితే తరలించామో అదే రీతిలో రేపు మీ రఘు అనేటువంటి మీ బిడ్డను ఆశీర్వదించడానికి మీరందరూ కూడా ఇంటికొకరు తరలి రావాలని సవినయంగా సాదరంగా ఇదే మీకు నా వ్యక్తిగత ఆహ్వానంగా ఆహ్వానిస్తా ఉన్నాను. నరేంద్రుడు కలలు కంటున్నటువంటి రామరాజ్య స్థాపనకై జరగబోతున్నటువంటి ఈ మహా సంగ్రామంలో గెలవబోతున్నటువంటి 400 మంది భారతీయ జనతా పార్టీ ఎంపీల్లో మీ బిడ్డగా మెదక్ ఎంపీగా నన్ను పార్టీ పెద్దలు ఆశీర్వదించి పంపినారు కాబట్టి మీరంతా ఆశీర్వదించి నన్ను గెలిపించి పంపాలని, మీకు సేవ చేసుకునేటువంటి అదృష్టాన్ని భాగ్యాన్ని నాకు కల్పించాలని మనస్ఫూర్తిగా మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, నిన్ననే అయోధ్య రామ మందిరాన్ని దర్శించుకుని బాలరాముడి పాదాల చెంత నా నామినేషన్ ఫామ్ నుంచి వేద బ్రాహ్మల నిర్ణయం మేరకు, వేద బ్రాహ్మల ఆశీర్వచనం మేరకు రేపు ఉదయం 11:30 వేద పండితులు నిర్ణయించిన ముహూర్తానికి ఒక సెట్ నామినేషన్ వేస్తాం. సాయంత్రం గోవా ముఖ్యమంత్రి గారు కిషన్ రెడ్డి గారు పార్టీ పెద్దలందరి సమక్షంలో మెదక్ పట్టణంలో జరిగేటువంటి భారీ ర్యాలీకి సాయంత్రం 4 గంటలకు మీరందరూ కూడా హాజరు కావాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.